Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
విజయవాడ భవానీపురం ఎన్డీఏ కార్యాలయం నందు జరిగిన జాబ్ మేళాలో బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరాము మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే యలమంచిలి సత్యనారాయణ సుజనా చౌదరి ఆధ్వర్యంలో సుజనా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జాబ్ మేళా కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అలాగే యువతి యువకులకు చాలా మంది ఈ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే సుజనా చౌదరి ఎన్నికల ప్రచారంలో భాగంగా యువతి యువకులకు జాబ్స్ లేవు అని సుజనా చౌదరికి తెలపడంతో ఆయన ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ జాబ్ మేళా కార్యక్రమం ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఉంటుంది అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మైనార్టీ మోర్చా షేక్ బాజీ, జనసేన పార్టీ రాష్ట్ర ఆంధ్ర కన్వీనర్ బాడిత శంకరు, బీజేపీ పశ్చిమ నియోజకవర్గం కన్వీనర్ పొట్టి శ్రీహరి, బీజేపీ రాష్ట్ర నాయకులు, బీజేపీ జిల్లా నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సుజనా చౌదరి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా పర్యటన చేస్తున్న నేపథ్యంలో అనేక మంది తల్లిదండ్రులు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, మాకు ఉద్యోగాలు లేవు, మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించండి అని అనేక మంది వేలాది మంది ఆనాడు సుజనా చౌదరి గారికి విజ్ఞప్తి చేసుకున్న నేపథ్యంలో సుజనా ఫౌండేషన్ ద్వారా మన ప్రీతమ నాయకులు సుజనా చౌదరి గారు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నెల రోజుల పాటు అనేక కంపెనీలతోని చర్చలు జరిపి దాదాపు ముప్పై నాలుగు కంపెనీలతోని జాతీయ అంతర్జాతీయ కంపెనీలతోని చర్చలు జరిపి ఈరోజు పెద్ద ఎత్తున పశ్చిమ నియోజకవర్గ చరిత్రలోని విజయవాడ నగర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున ఈ యొక్క జాబ్ మేళాని చేపట్టడం జరుగుతూ ఉంది. వేలాది మంది జాబు కోసం జాబ్ లేక జాబ్ కోసం అర్జీలు పెట్టుకున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల కాలంలో యువతనంతా కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేసిన దాఖలాలు కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఒక కంపెనీ కూడా రాష్ట్రానికి రాకుండా, ఒక పెద్ద కంపెనీలు కూడా లేకుండా యువతకు ఉద్యోగాలు లేక అనేక మంది ఇబ్బందులు పడిన నేపథ్యంలోని బాబు వస్తే జాబ్ వస్తుందని ఏదైతే నినాదం తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఎన్డీఏ కూటమి తీసుకుందో, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పురంధేశ్వరి గారి నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్లోని అనేక కంపెనీలు రాబోతా ఉన్నాయి. తప్పకుండా మన ప్రీతమ శాసనసభ్యులు సుజనా చౌదరి గారు రానున్న రోజులు కూడా రోజుల్లో కూడా ఇలాంటి జాబ్ మేళాలు పెట్టి యువ నిరుద్యోగ యువత లేని నియోజకవర్గంగా తీర్చిదిద్దగల సత్తా ఉన్న నాయకుడు సుజనా చౌదరి గారు అని చెప్పి తెలియజేసుకుంటూ యువత అంతా కూడా ముఖ్యంగా ఈ యొక్క జాబ్ మేళాను ఉపయోగించుకొని తప్పకుండా వారి జీవితాల్లో ముందుకెళ్లాలని చెప్పి వారి తల్లిదండ్రులు ఏదైతే అత్యంత చదువు చదివించి ఏదైతే కలలు కన్నారో ఆ కలలు సాకార దిశగా మంచి ఉద్యోగాలు పొంది జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ రానున్న రోజుల్లో తప్పకుండా మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి తప్పకుండా సుజనా చౌదరి గారి నాయకత్వంలో సుజనా ఫౌండేషన్ ద్వారా మూడు నెలలు నాలుగు నెలలకు ఒకసారి జాబ్ మేళా పెట్టడం తథ్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ముప్పై నాలుగు కంపెనీలు ఈ యొక్క జాబ్ మేళాని తీసుకోవడానికి రావడం జరిగింది. మూడు వేలు ఉద్యోగాలు వరకు భర్తీ అవుతాయని చెప్పి పూర్తి విశ్వాసం ఉంది. తప్పకుండా ఇక్కడ వచ్చినటువంటి యువత అందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించే లక్ష్యంతోనే ఈ కంపెనీలు కావచ్చు, లేకపోతే మళ్ళీ ఒక నెల రోజుల అనంతరం మళ్ళీ కొత్త కొత్త కంపెనీలతోని తప్పకుండా యువత ఉద్యోగాల అవకాశాలు కల్పించే వరకు కూడా సుజనా ఫౌండేషన్ ద్వారా సుజనా చౌదరి గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా.
సుజనా ఫౌండేషన్ ద్వారా జరగబోయే జాబు మేళా కార్యక్రమానికి పెద్ద ఎత్తున యువత తరలి వచ్చారు. ఎన్నికల భాగంలో ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తానని ఆ రోజు ప్రమాణం చేశారు. అదే సందర్భంలో ఇక్కడ జాబు మేళా కార్యక్రమం జరగబోతుంది. ప్రతి ఆరు నెలలకు కూడా ఇది కంటిన్యూ అవుద్ది. ప్రతి యువతి యువకులు కూడా ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గత ప్రభుత్వంలో జాబ్ ఇస్తానని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి విజయవాడ నగరంలో కాదు ఆంధ్రప్రదేశ్లో ఎవరికి కూడా ఒక ఉద్యోగం అవకాశాలు ఇవ్వకుండా గంజాయికి బానిస చేశాడు యువతను అందరినీ కూడా. పాపం చాలా మంది కూడా ఈ రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి వెళ్ళి ఆటోలు తోలుకున్నారు, ఉద్యోగాలు చేశారు, తమిళనాడు వెళ్ళారు, కర్ణాటక వెళ్ళారు. మరి ఆ అవకాశం కూడా ఈ ప్రభుత్వం ఇవ్వదు. ఇక్కడ యువతకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం పెద్ద ఎత్తున జాబ్ మేళా కార్యక్రమం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా పెద్ద ఎత్తున జాబ్ మేళా కార్యక్రమం కూడా చేయబోతున్నాం. ఈ కార్యక్రమానికి సుజనా చౌదరి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని యువతని పక్కదోవక పట్టనివ్వకుండా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఆరు నెలలు కూడా జాబు మేళా కార్యక్రమం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
చాలా శుభదినం. ఏదైతే వెస్ట్ కాన్స్టిట్యున్సీ పశ్చిమ నియోజకవర్గంలో గెలిచినటువంటి సుజనా చౌదరి గారు ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో, ఈ నియోజకవర్గాన్ని ఒక అద్భుతమైనటువంటి అభివృద్ధి పదాన నడుపుతానని చెప్పినటువంటి మాటకి ప్రతిసారి కూడా వారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా ఇది పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో చదువుకొని నిరుద్యోగంతో అల్లల్లాడిపోతున్నటువంటి వాళ్ళు, ఇళ్లల్లో ఉండి ఏ రకమైనటువంటి ఉపాధి లేకుండా ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక ఆశాకిరణంలా సుజనా ఫౌండేషన్ తరపు నుంచి ఈ రోజున కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా ఈ ప్రాంత అభివృద్ధిని కోరుకుంటున్నారు. వాళ్ళ అడ్డూరి శ్రీరామ్ గారు కానీ, లేకపోతే జనసేన నాయకులు కానీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ ఈ ప్రాంత అభివృద్ధిని జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారి యొక్క నేతృత్వంలో స్కిల్ డెవలప్మెంట్ ఎలా డెవలప్ చేయాలి, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎలా డెవలప్ చేయాలి, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ప్రాంతంలో యువతకి ఉపాధి అవకాశాలు ఎలా చూపించాలని ఒక ఎత్తు అయితే, ఖచ్చితంగా విజయవాడ నగరంలో ఈ మురికివాడగా లేకపోతే అభివృద్ధి చెందినటువంటి పగ ప్రతీకారాల ప్రాంతంగా ఏదైతే గతంలో పరిపాలించినటువంటి నాయకుల యొక్క కబ్జా ప్రాంతాలుగా అనేక ప్రాంతాలు పేదలని గద్దల్లా మింగుతున్నటువంటి ప్రాంతం నుంచి వాళ్ళ రక్షణ కల్పించే విధంగా ప్రతి సామాన్యుడికి అండగా నిలబడటం కోసం సుజనా చౌదరి గారు చేస్తున్నటువంటి కృషిలో భాగంగా సుజనా ఫౌండేషన్ నుంచి చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని చూస్తా ఉన్న వాళ్ళ వేలాది మంది యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. విద్యా ఉపాధి అవకాశాలు చేజిక్కించుకుంటారు. ప్రతి కుటుంబం కూడా ఆనందంతో ప్రతి పండుగలో కూడా వాళ్ళ యొక్క జీతాలతో వాళ్ళ కుటుంబాల్లో బతుకుతారు. బానిసల్లాగా మార్చి వాలంటీర్లని పేర్లు పెట్టి కేవలం వాళ్ళ రాజకీయ కార్యకర్తలుగా ఆలోచించినటువంటి ఒక పార్టీ గురించి ఆలోచన చేశారు ఇప్పటి వరకు. అదే యువతతో ఈ సమాజానికి బాగుపడే విధంగా చేసి ఆ సమాజంలో రేపటి భవిష్యత్తుకి ఉపాధి కల్పించేటువంటి అవకాశాలు కల్పించే పారిశ్రామికవేత్తలుగా మార్చే ఒక పారిశ్రామిక విధాన ఆలోచన చూస్తున్నారు ఈ రోజు. ఇది బ్రహ్మాండమైనటువంటి అవకాశం. దీని అందరూ అవకాశం అందిపుచ్చుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పని, ఈ ప్రాంత అభివృద్ధిలో కలిసి నడుస్తారని చెప్పని కోరుకుంటున్నాం.